మహానాడు ముగిసిపోయింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక చర్చ, ఆ చర్చ రావాలనే కదా మహానాడు పెట్టారు. మహానాడు మూడు రోజుల పాటు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి, Jagan హయాంలో అది చేయలేదు, Jagan హయాంలో ఇది చేశారు, పది లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని మన చేతిలో పెట్టారు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడైతే ఆరోపణలు చేశారో మహానాడులో హేమాహేమీలు అందరూ, మంత్రులు కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా. ఇప్పుడు చర్చ ఏమొచ్చేసిందంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి దమ్ము ఏంటో చూశారు, జగన్మోహన్ రెడ్డి పాలన పాలనా దమ్ము ఏంటో చూశారు. మొదటి ఏడాదిలోనే నవరత్నాల అమలు తీరు, తర్వాత వరుసగా రెండేళ్ల పాటు కరోనా వచ్చినా సరే ఎక్కడ ఇచ్చిన వాటిని ఆపలేదు, వెనక్కి తీసుకోలేదు, ఇప్పుడు ఇవ్వలేను అని అనలేదు. ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చిన వాటిని ఆపలేదు, నేను ఇవ్వలేను అని అనలేదు, ఇచ్చిన వాటిని వెనక్కి తీసుకోలేదు, ఇచ్చుకుంటానే వచ్చారు. అంటే కరోనా కష్టాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రెండేళ్ళు మెయింటైన్ చేశారు. కానీ ఇప్పుడేంటి, అలాంటి కష్టాలు ఏమీ లేవు. రాజధానికి సంబంధించిన డబ్బులు రాజధానికి వస్తున్నాయి, అభివృద్ధి అభివృద్ధి దేని దారి దాందే. పథకాలు అంటారు, ఏడాది అయిపోయింది, ఆయన నవరత్నాలు అమలు చేశారు అంటే తొమ్మిది ఏళ్ళు, సూపర్ సిక్స్ ఆరు, ఆరింట్లో ఇంకా పట్టుమని ఒకటో రెండో అమలైనవి. మళ్ళీ అందులో ఆ దీపం పథకం అనేది ఫెయిల్యూరు. ఇది నేను అంటున్న మాట కాదండి, మళ్ళీ ఫెయిల్యూర్ అంటే నీకు ఎలా తెలుసు అని చెప్పి కింద కామెంట్లు పెడతారు. ఆ దీపం పథకం కింద వెనక్కేస్తానని డబ్బులు రాలేదని చెప్పి గగ్గోలు పెడుతున్నారు జనాలు. మొదటి విడత రాలేదు, రెండో విడత రాలేదు. దాంతో ఇక నుంచి ముందే డబ్బులు వేసేయాలని డిసైడ్ చేసుకున్నారు. అది Chandrababu నాయుడు గారు ప్రకటించారు. అది పక్కాగా రెండు విడతలో డబ్బులు అందితే వాళ్ళకి ముందే వేసేయాలని చెప్పి ఇప్పుడు అనుకోరు కదా, ఆ పథకం అలాగే కంటిన్యూ చేద్దరు. సో అది ఫెయిలు, దానికి కారణం ఏంటో చూసుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ విషయంలో కూడా, ఒక పింఛన్ విషయంలో కానీ, లేదంటే అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, డ్వాక్రా మహిళలకి ఇచ్చే డబ్బులు కానీ, ఏది కూడా ఏ విషయంలో కూడా ఆయన వెనక్కి తగ్గలేదు, ఏది ఆపలేదు. అంటే ఒక దమ్మున్న నాయకుడిగా మొదటి ఏడాది నవరత్నాలు అమలు చేసి వాటిని మొదలుపెట్టి ఉన్న ఐదేళ్ళు కూడా వాటిని కంటిన్యూ చేశాడు దిగిపోయే వరకు. దిగిపోయిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో డబ్బులు అందలేని వాళ్ళని అడిగితే తెలుస్తుంది, డబ్బులు దాని మీద పథకాల మీద ఆధారపడి జీవించే వాళ్ళకి తెలుస్తుంది, ఆ లబ్ధి ఎవరైతే పొందారో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇప్పుడు అందుకే అంటున్నారు Jagan అప్పుడు ఆయన పరిపాలన దమ్మేంటో చూశారు, ఇప్పుడు ఏడాది అయిపోయిన తర్వాత మహానాడులో ఇంకా Jagan విమర్శించి కరెంటు బిల్లు మేము పెంచమన్నాం, పెంచలేదు, కానీ మా హయాంలో పెరిగినవి మాత్రం మాకు సంబంధం లేదు, అది Jagan కని ఎప్పుడైతే చెప్పారో అప్పుడే అర్థమైపోయింది జనాలందరికీ కూడా Jagan పాలనకి Chandrababu పాలనకి తేడా ఏంటి అనేది. కాకపోతే ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఈ నాలుగేళ్లలో ఏదైనా జరగచ్చు, మసిపూసి మారేడుకాయ చేయొచ్చు అంటారు చూడండి, అలాగా చివరి నిమిషంలో ఎలాంటి మార్పులైనా రావచ్చు. అయినంత మాత్రాన్ని ఈ ఏడాది చూసి Jagan వచ్చేస్తాడు మళ్ళీ అధికారంలోకి అనుకుంటే అవివేకమే. కాకపోతే ఒక హోప్ అంతే.